నమస్తే, welcome to Four Sides Political Thought. నేను మీ వాసుదేవన్. ఆ ఇరవై నాలుగు సెగ్మెంట్లలో నుంచున్న క్యాండిడేట్స్కి భరోసా ఎవరు? ప్రస్తుతం జనసేనలో మొదలైన అంతర్మథనం ఇది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అటు కాకినాడ పార్లమెంటుకు కూడా పోటీ చేస్తుండటంతో ఆయన కాన్సన్ట్రేషన్ మొత్తం పార్లమెంట్ సెగ్మెంట్స్ మీదే ఉంటుంది. ఒకవేళ ఆ పరిధిలో వచ్చే పిఠాపురంలో అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఆయన కంటెస్ట్ చేసినప్పటికీ కూడా ఆయన కాన్సన్ట్రేషన్ ఎక్కువ పార్లమెంట్ మీద ఉంటుంది. ఆ పార్లమెంట్ ఏడు స్థానాలు మినహాయించి మిగిలిన చోట్ల తన క్యాండిడేట్స్కి భరోసా ఎవరు? ఎందుకంటే పార్టీ నిర్మాణం లేదని ఆయనే బహిరంగంగా ఒప్పుకున్నారు. వాళ్ళు వీళ్ళు అంటాం కాదు, వైసీపీ ఎద్దేవా చేయటం కాదు, tdp గేలి చేయటం కాదు, నియోజకవర్గానికి కరెక్ట్గా ఎనిమిది వందల మంది కూడా లేరు అని ఆయన ఆ దాటను ఒప్పుకున్న తీరు వల్ల ఇప్పుడు ఆ ఇరవై నాలుగు మంది క్యాండిడేట్స్ ఎక్సెప్ట్ పవన్ కళ్యాణ్ మిగిలిన వాళ్ళందరూ డిఫెన్స్లో పడిపోయారు. ఏది ఎలాగో ఆయన క్యాండిడేట్స్ని అనౌన్స్ చేయలేదు. ఒకవేళ చేస్తే చేసిన తర్వాత డిఫెన్స్లో పడతారు, చేసిన వాళ్ళు ఆల్రెడీ పడిపోయారు. మరి tdp నుంచి ఎటువంటి ప్రయత్నం ఉండదు. ఇప్పుడు ఎందుకంటే మార్కెట్లో, పొలిటికల్ మార్కెట్లో నడుస్తున్న సే ఏంటంటే చాలా చాకచక్యంగా వ్యవహరించి చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ నాయుడు గారు ఇద్దరూ కలిసి పవన్ కళ్యాణ్ చాకచక్యంగా అసెంబ్లీ బరిలో నాన్ సీరియస్గా చేసి పార్లమెంట్కి ఫోకస్ చేయించడం ద్వారా janasena అటకెక్కించే ప్రయత్నం చేశారనే టాక్ ఢిల్లీలో కూడా వినిపిస్తుంది. అందువల్ల ఇప్పుడు ఆ మిగిలిన వాళ్ళకి భరోసా ఎవరు తీసుకుంటారు? ఇది పెద్ద ప్రశ్న. ఈ అంశానికి సంబంధించిన డిబేట్లో మనతో పార్టిసిపేట్ చేస్తున్నారు senior political analyst Chandu Srinivas గారు. నమస్తే అండి.
నమస్కారం వాసు.
అలాగే political astro scientist and consultant also doctor Yogi. నమస్తే యోగి గారు.
నమస్కారం.
To start with Chandu Srinivas గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ మినహా మిగిలిన ఇరవై మూడు మంది పరిస్థితి ఏంటి? ఎవరు వాళ్ళకి భరోసా ఇస్తారు?
అంటే కరెక్టే. అంటే మీరు తీసుకున్న టాపిక్లో అండి, రాజకీయ పార్టీ అంటే సమకాలీన పరిస్థితులకు అనుగుణంగా ముందుకెళ్ళాలి. మీరన్న పాయింట్లో ఆ రోజు ఆయన సభలో నాకు అంత స్ట్రెంత్ లేదు అని బాహాటంగా చెప్పటం, tdp ని ప్రశంసించటం, ఆ స్థాయిలో నేను ఇరవై నాలుగు కంటే పోటీ చేయలేను అని చెప్పి చెప్పటం బహిరంగ ఒప్పుకున్నారు. అదే సమయంలో సలహాలు సూచనలు నాకు ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదంటూ ఇవన్నీ ఓకే పక్కన పెడితే సార్ దానివల్ల ఎంత వ్యతిరేకత వచ్చిందనేది కూడా మనకు తెలిసిన అంశమే. మీరు అన్నట్టు రాజకీయాల్లో ఇది అవ్వాలంటే అస్త్ర సన్యాసం ఎప్పుడు చేయకూడదు. నేను యోధుడిని, నా దగ్గర అన్ని అస్త్రాలు ఉన్నాయి, ఎప్పుడు ఏది ఉపయోగిస్తానో మీకు తెలియదు అన్నట్టుగానే ఉండాలి
మొన్నటిదాకా అలానే ఉన్నాడు.
ఉండాలి అది మొదటి నుంచి ఉన్నాడు ఆయన. ఎందుకు అలా అయిందనేది చాలామంది ప్రశ్న. అది పక్కన పెడితే మీరు అన్నట్టు ఇప్పుడు మీరు పోటీ చేస్తే ఎంపీగా పోటీ చేస్తున్నారు అని వినపడుతుంది కాబట్టి ఇరవై నాలుగు మంది భవిష్యత్తు ఎవరు భరోసా అనేది మీరు అంటున్నారు. అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదని చెప్పేసి కొంతమంది అంటున్నారు. కొన్ని మీడియా ఛానల్ అయితే ఆల్రెడీ అయిపోయింది, వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ గారు చాలా తెలివిగా వ్యవహరిస్తున్నారు, సెంట్రల్లో ఇతన్ని bjp పెద్దలు ఒప్పించారు, దాంట్లో భాగంగా కాకినాడ ఎంపీ అండ్ పిఠాపురం ఎమ్మెల్యేగా రెండు పోటీ చేస్తున్నాడు అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు గతంలో రెండు స్థానాలు పోటీ చేస్తేనే ఒక తిరుపతి కన్ఫర్మ్ చేశారు చిరంజీవి గారిని, మీకు తెలిసిన అంశం, సొంత పాలకుల్లోనే ఓడించారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని థర్డ్ ఆల్టర్నేట్ ఫోర్స్గా ఎయిటీ నైన్ పర్సెంట్ సప్రెస్డ్ గ్రూప్స్కి ప్రతినిధిగా ముఖ్యమంత్రిగా చూడాలనేదే అనేక మంది పెద్దల కోరిక. ఈ సమాజంలో రెండు వర్గాలే కాకుండా ఈ రాష్ట్రంలో మొదటి నుంచి వాసుదేవన్ గారు మనం చాలా డిస్కషన్ చెప్పుకున్నాం. రెండు కుటుంబాలు, నాలుగు పార్టీలు. జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారు, వాళ్ళ బ్రదరు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రాంతీయ పార్టీ వైఎస్ఆర్సీపీ. అట్లనే పురంధేశ్వరి గారు ఎవరో తెలుసు, దగ్గుబాటి వెంకటేశ్వర గారు తోడల్లుడు చంద్రబాబు నాయుడు గారు. ఈమె జాతీయ పార్టీ bjp కి, ఈయన జాతీయ భావజాలంతో జాతీయ పార్టీ రూపాంతరం చెందిన tdp కి.
అండమాన్లో కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు జాతీయ పార్టీ.
అదే ఇక్కడ రెండు పార్టీ రెండు కుటుంబాలు అంటే ఏదరైతే కమ్మ లేకపోతే రెడ్డి. ఇది వ్యూహాత్మకంగా మొదటి నుంచి కూడా ఏడు దశాబ్దాల నుంచి వస్తున్నది. ఇది ఇది ఈ రోజుకే పోయేది కాదు. ఇప్పుడు ఏంటంటే దీంట్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని వాళ్ళు పెట్టేసేసుకున్నారు, అట్లా ఆ విధంగా ఫిక్స్ చేశారు. చేసుకొని అతన్ని సీఎం కావాలనే ప్రజల కోరిక నుంచి చిన్న చిన్నగా డైవర్ట్ చేసి అతని జాతీయ రాజకీయాల వైపు మోదీ గారికి ఉన్న చరిష్మా, ఆయన నో డౌట్ అట్ ఆల్ చాలా ఇంటర్వ్యూలో మనం చెప్పాం, అతను ఎన్డీఏలో పవన్ రోల్ ఏంటి, పవన్ గేమ్ చేంజర్గా ఎలా రూపాంతరం చెందుతున్నాడు, దక్షిణ భారతదేశంలో ఇప్పటివరకు bjp అంతగా పుంజుకోలేదు, చిన్న చూపు అనే భావన నుంచి అది పోవటానికి ముఖ్యంగా తమిళనాడు అన్నామలై కావచ్చు, కర్ణాటక కావచ్చు, సురేష్ గోపి మలయాళం కావచ్చు, ఆంధ్ర తెలంగాణలో దక్షిణ భారతదేశంలో ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉన్నారో పవన్ కళ్యాణ్ అట్లా ఎన్డీఏలో కన్వీనర్ కో కన్వీనర్గా అప్పచెప్పి వాళ్ళు ఒక సోషల్ ఈక్వేషన్స్కి నాంది పలుకుతున్నారు అని చెప్పి మనం అనుకున్న అంశమే. నిజమే, ఆ వ్యక్తి జాతీయ రాజకీయాల్లో నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించాలని అందరూ కోరుకున్నమాట వాస్తవమే. అయితే మీరన్నట్టు ఇప్పుడు ఎంపీగా పోతే ఎంపీ ఏడు సెగ్మెంట్స్, కాకినాడ ఇప్పుడు వంగా గీత గారు కాకినాడ ఎంపీ పదిహేడు లోక్సభలో, ఆమె ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంది. తుని, పిఠాపురం, జగ్గంపేట, కాకినాడ రూరల్, కాకినాడ అర్బన్, పెద్దాపురం, ఇవన్నీ ఏడు సెగ్మెంట్స్ ఉన్నాయి సార్. ఇక్కడ ఈ ఏడు సెగ్మెంట్స్లో ఉన్న దాంట్లో మిగతా పోటీ చేసే వాళ్ళు ఉంటారు కదా, పిఠాపురం ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. దీంతోపాటు జాతీయ రాజకీయాల్లో ఈయన్ని తీసుకెళ్దాం, సెంట్రల్ మినిస్టర్ చేద్దాం, ఈక్వల్ టు సీఎం కాకుండా, సీఎం డిప్యూటీ సీఎంగా పరిమితం కాకుండా ఈయన ఆ స్టేచర్ నుంచి జాతీయ స్థాయిలో సెంట్రల్ మినిస్టర్ చేసి నెక్స్ట్ ఫ్యూచర్లో సీఎంగా ఇది చేద్దామనే భావన బీజేపీలో ఉందని ఒక మాట అంటున్నారు. రెండోది, టూ అండ్ హాఫ్ ఇయర్స్ చేయడానికి చంద్రబాబు నాయుడు ఇప్పటికి కూడా సుముఖత లేదు, ఆయన నోటి నుంచి రాదు. లోకేష్ బాబు మా నాన్నే సీఎం అంటున్నారు, ఐదు సంవత్సరాలు వాళ్ళే సీఎం అని అలా అనుకుంటున్నారు.
చంద్రబాబు గారు కూడా మా అబ్బాయి నా తర్వాత సీఎం అంటారు, అనుమానం ఉంది.
ఇక ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అది జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే రాజ్యాధికారంగా దూరంగా ఉంటున్న ఇరవై ఐదు శాతం కాపు సామాజిక వర్గంతో పాటు సప్రెస్డ్ గ్రూప్స్ ఎనభై తొమ్మిది శాతం మేము కూడా సీఎం కావాలి కదా, వీళ్ళు త్రీ పర్సెంట్ ఉన్న వీళ్ళు కొంతకాలం సిక్స్ టు సెవెన్ పర్సెంట్ ఉన్న వీళ్ళే పరిపాలిస్తూ ఉంటే మా పరిస్థితి ఏంటి అనేది ఆలోచిస్తున్నారు ఇక్కడ ఆలోచనలో. అది ఎవరు కాదనలేనిది. ఇప్పుడు ఎవరెవరిని ఇది చేసుకున్న క్రాస్ రూట్లో అలా లేదు, అంత ఈజీ కాదు ఇక్కడ. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో బీజేపీ తన ఉనికిని కాపాడుకోవటానికి ఆంధ్రప్రదేశ్లో ఒక కార్పొరేటర్ కూడా లేరు ఇక్కడ. వన్ పర్సెంట్తో బీజేపీ వ్యూహాలు పొద్దున పెడుతుంది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎమర్జ్ అవ్వటానికి. ఇరవై ఐదు ఎంపీ స్థానాలు చూసుకోండి వాసుదేవన్ గారు, either Y C P or T D P or Janasena, ఏ ఎవరు గెలిచినా ఇరవై ఐదు ఎంపీలు ఎవరు అనుకుంటున్నారు మీరు? మొత్తం బీజేపీ. అది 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 అవుతుంది అంతే. ఇక ఆంధ్ర తెలంగాణలో వచ్చే పదిహేడు స్థానాల్లో కొన్ని సీట్లు పోయినా ఏడెనిమిది స్థానాల్లో బాగా పుంజుకున్నారు. ఇక్కడ మజ్లిస్ మిగతా పార్టీ కాంగ్రెస్లో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో అది కాదు. అడగందే అడగకుండానే నేను మీ అమ్మటున్నానని జగన్ గారు రెడీగా ఉంటారు. టీడీపీ ఇప్పుడు janasena మోదీ గారు బీజేపీ ప్రభుత్వం కావాలని ఇష్టపడి ఎన్డీఏలో కలిశారు. ఇక ఇన్విటబుల్ ఈ పాతిక స్థానాలు అనేది కాన్సన్ట్రేషన్ చాలా కీలకం రేపు పాతిక స్థానాలు కూడా. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అన్నట్టుగా ఇక్కడ ఇతను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారు. ఒకవేళ ఎంపీగా అటు వెళ్తే మన జాతీయ రాజకీయాలు దృష్టి పెడితే, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఉన్నారు చూడండి, సెంట్రల్ మినిస్టర్ చేస్తే జాతీయ స్థాయిలో ఏదైనా కావచ్చు. మరి ఎట్లా తెలంగాణలో పార్టీని సంజయ్ గారు ఉన్నంత ఊపిని ఎందుకు కిషన్ రెడ్డి గారు తీసుకురాలేకపోయారు? అది ప్రజల్లో ఆ ఇది అగ్రెసివ్నెస్, పోరాట పటిమ ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో Varahi one two three four ద్వారా అతను జనసేనని బాగా పైకి తీసుకెళ్ళిపోయారు. Sixteen to sixteen percent vote bank తీసుకెళ్ళగలిగారు. East ఉభయ గోదావరి జిల్లాలో అయితే థర్టీ పర్సెంట్ తీసుకెళ్ళారు. అంత స్థాయి నుంచి ఇప్పుడు ఒకేసారి ఇప్పుడు మొత్తం కంప్లీట్ చంద్రబాబు నాయుడు మీద డిపెండ్ అయ్యి ఆయన ఇచ్చిన సీట్లు తీసుకోవటం, ఆయన ఇచ్చిన ఎంపీలు తీసుకోవటం, అవసరమైతే త్యాగానికి సిద్ధపడటం. ఎందుకు త్యాగం janasena ఎందుకు చేయాలా? టీడీపీ త్యాగం చేయొచ్చు కదా. నూట నలభై ఐదు స్థానాలు తక్కువ మేము పోటీ చేయకూడదు.
మీరు అలా.